ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత్తి స్థితి బలయ బ్రహ్మ హరిహరాయ గుణాత్మే సర్వగతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ క్రోధినామ సంవత్సరం సెప్టెంబర్ mithuna rasi ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ mithuna rasi వాళ్ళకి ఆదాయములో ఖర్చులో ఒకే లెవెల్లో ఉంది. కాబట్టి వీళ్ళు ఎంత కష్టపడతారో అన్ని సికాకులు అన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. వీళ్ళకి ఊహించని కొన్ని కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. దాంట్లో కొంత జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఎందువల్ల అంటే పురుషులకి స్త్రీల వల్ల, స్త్రీలకి పురుషుల వల్ల కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే మనం స్త్రీ విశేషాలలో వచ్చేసి కొన్ని జాగ్రత్తలు మీరు పాటిస్తేనే మీకు బాగుంటుంది. స్త్రీ వల్ల మీరు పాటించుకోకుండా ఏమి కాదులే అన్నట్టుగా మీరు జనరల్గా తీసుకుంటే అది మీకు ఉరుతాడై కూర్చుంటుంది. దానివల్ల కొన్ని కొన్ని ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పురుషులు కూడా కొంతమంది వాళ్ళకి తెలుసో తెలియకో కొంతమంది కొన్ని మాటలతో వాళ్ళు మూవ్ అయిపోతుంటారు. దానివల్ల వాళ్ళ మైండ్ ఎట్లుంటుందంటే ఫస్ట్లో బాగానే ఉంటారు, తర్వాత వాళ్ళ ప్రతాపం మ్యారేజ్ అయిన తర్వాత కొంతమంది వేరే విధంగా మారిపోతుంటారు. సడన్గా మా ఆయన ఇంతకుముందు మంచివాడండి, ఈ మధ్యలో సడన్గా మారిపోయాడు, మరి అది ఎందువల్ల అయిందా అనేది చాలామంది బాధపడుతుంటారు. బంధువులకి, మిత్రులకి, తల్లిదండ్రులకి ఇలా ఎలా అయిపోయాడు, ఎందుకు మా ఆయన మంచిగా ఉండవలసినోడు అనేది అనుకుంటుంటారు. కాబట్టి వీళ్ళిద్దరిలో కొన్ని దోషాల వల్ల రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి వీళ్ళకి, రావు కేతువ. ఆ రావు కేతువ ఈ రెండు గ్రహాలు వాళ్ళని ఘోషించిన దాని వలన వాళ్ళకి ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్యలో కొన్ని కలహాలు, కొన్ని సికాకులు, కొన్ని ఇబ్బందులు, కొన్ని చిక్కులు, కొన్ని సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి అలాగే ఎందుకు వస్తుందా అని చాలామందికి చాలా చాలా డౌట్ ఉంటాయి. కాబట్టి ఇది కొంత మ్యారేజ్ టైంలో అయినా కానీ, లేదు వాళ్ళ జాతకములో అయినా కానీ కొన్ని దోషాలు అనేది కొన్ని ఎదురవుతాయి. కొన్ని దోషాలంటే నాగదోషాలు కానీ, కృజు దోషాలు కానీ, చేసే పనులు కానీ, చేయాల్సిన కార్యక్రమాల వల్ల కూడా ఆటోమేటిక్గా కొన్ని దోషాలు ఆటోమేటిక్గా వచ్చి పడిపోతుంటాయి. కానీ వాళ్ళకి తెలవదు, ఈ దోషం మనకు ఉంది, నాకు ఉంది, దీనివల్ల ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అనేది కొంతమంది అర్థం చేసుకోరు. కొంతమంది అబ్బా ఇలా జరుగుతుంది ఏమిటా అనేది కొంతమంది పండితుల దగ్గరికి వెళ్ళి, పూజారుల దగ్గరికి వెళ్ళి స్వామి ఇలా జరుగుతుంది అనేది చాలా చాలా మంది డౌట్లు అనేది కనుక్కుంటారు. కాబట్టి అది కనుక్కున్న దాని వలన మీకు మంచిదే కానీ మీకు నష్టం అనేది ఉండదు. కాబట్టి మీరు తెలుసుకోకుండా ఉంటే అది మీకు నష్టం. తెలుసుకోవాలి, మనం తెలుసుకుంటేనే మన ఏ పనైనా కూడా దాన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకుంటే అన్ని విధానాలుగా జయప్రదం అవుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.